రాద్దాం. చలపతి రాద్దురా.
ఈ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి శ్రీమతికి ఒక మెడికల్ కాలేజీ, లోకేష్ బాబుకు ఒక మెడికల్ కాలేజీ, దేవాన్స్కి ఒక మెడికల్ కాలేజీ, కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా భాగస్వామ్యం తీసుకొని కోట్లు సంపాదించాలనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16-17 నెలలు అవుతుంది. ఏం చేశారు ఈ 16-17 నెలలు? ఏమీ చేయలేదు. కొంచెం కొంచెం అట్లా విదిల్చారంతే. ఏది కూడా 100% చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏమీ లేవు, సంపాదించుకోవడం తప్ప. ఇదిగో ఇలా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి అప్పగించి దాంట్లో భాగాలు పెట్టుకొని కోట్లకు పడగలెత్తాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
విద్య అనేది మామూలుగా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలే అంటున్నాడు అన్న, కానీ ఓసీ వాళ్ళు కూడా అసలు పూర్తిగా పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు కూడా చదువుకోలేని పరిస్థితిలో గవర్నమెంట్ కాలేజీలు ఉంటే ఇప్పుడు మా ఇద్దరు పిల్లలు ఒక్క రూపాయి లేకుండానే మెడిసిన్ పూర్తి చేశారు, ఎంబీబీఎస్. ఈరోజు పీజీలో అంటే చేరాలన్నా కూడా డబ్బులు ఎక్కువే అని చెప్పి ఆలోచిస్తున్నాము. మొన్న నంద్యాలలో ఈ మన జగన్మోహన్ రెడ్డి పెట్టినోటిల్లో కూడా పీజీ సీట్లు వదిలేశారన్న. అంటే డాక్టర్లు లేకపోతే హాస్పిటల్ రన్ కాదని చెప్పి మామూలుగా 5 సంవత్సరాలకు వదలాలి, మొన్నే వదిలేరు సీట్లు కూడా, పీజీ సీట్లు. ఎన్నో గవర్నమెంట్ కాలేజీలు ఇంచుమించు అన్న 7 దాకా ఓపెన్ చేసినా అవేమీ చేయలేదని చెప్పి వీళ్ళు కావాలని ప్రచారాలు చేస్తున్నారు. అదేం లేదు, బాగా అవి జరుగుతున్నాయి. ఇప్పుడు పీజీ సీట్లు కూడా అలాట్ చేశారు.
5 పూర్తి చేసి ఈరోజు రన్నింగ్లో ఉన్నాయి. 2 ఎప్పుడైనా వాళ్ళు కానీ ఫుల్ఫిల్ చేయడానికి కరెక్ట్గా ఉన్నాయి. ఇంకా 10 వివిధ స్థాయిల్లో ఉన్నాయి. మరి గత ప్రభుత్వాలు, అంతకుముందు ప్రభుత్వాలు చేసిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. గతంలో వచ్చేసి అమరావతి స్టార్ట్ చేసి వదిలేశారు, మరి ఇప్పుడు ఫుల్ఫిల్ చేస్తున్నారు కదా. మరి కేవలం ఒక ఈ యొక్క ప్రైవేటీకరణ మనసులో పెట్టుకొని ఈ యొక్క వైద్య కళాశాలను పక్కదారి పట్టించాలి, తద్వారా తను అనుకున్న వాళ్ళకి ఆ యొక్క కళాశాలను అప్పచెప్పాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయం తప్ప మరి ఈ యొక్క పేదవాళ్ళకి చెందాల్సినటువంటి ఇటు విద్య అయితేనే వైద్యం దూరమయ్యే పరిస్థితి ఉంది.
చదువుకుని విదేశాల్లో చదువుకోబట్టి తల్లికి వందనం అనేది కనుక్కున్నా అంట. తల్లికి వందనం అనేది ఆయన నవ్వుతా ఉన్నాడు, ఆయన కుర్చీలో కూర్చొని నేను చెప్తా ఉన్నాడు, సిగ్గుబల్లే అమ్మవాడు ఎవరిచ్చారు, తల్లికి వందనం విదేశాల్లో చదువుకొని కనుక్కున్నా అంట. అలా దయచేసి మనం ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లక్ష్మీ ఆర్గనైజేషన్లో ఇప్పుడు ఆ మెంబర్షిప్ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. అందరూ కూడా.
ఒక్క హాస్పిటల్కైనా ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని సంతోషపడుతున్నాం. రాష్ట్రంలో ఇవాళ ఆరోగ్యం అందక పేద మధ్యతరగతి ప్రజలంతా కూడా అల్లాడుతున్నారు. ఇవాళ హాస్పిటల్ పోతే మీకు ఇన్సూరెన్స్ ఇస్తారు, ఇన్సూరెన్స్ ద్వారా మీరు వైద్యం చేయిస్తారని. ఇన్సూరెన్స్ విధానం 80 మంది అప్లై చేస్తే 10-15 మందికి వచ్చి కన్నీళ్లు తుడిచే కార్యక్రమం అది.